Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ధన ఆదాయం పెరిగించే, అసలు ఖర్చులతోనే మాకు చాలా కష్టంగా ఉంది ఇల్లు గడవటం. మా ఇంట్లో ఒక ముగ్గురు జాబ్ చేస్తున్నా కూడా మేము డబ్బుని అసలు సమకూర్చుకోలేకపోతున్నాం, సేవ్ చేయలేకపోతున్నాం, ఎలాంటి ఒక బంగారు వస్తువు, వెండి వస్తువులు కొనలేకపోతున్నాం, ఇంట్లో సరైన సదుపాయాలు కూడా కొనలేకపోతున్నాం. అనవసరమైన ఖర్చులు, వృధా ఖర్చులు, అనుకోని ఖర్చులు అనేవి మమ్మల్ని వెంటాడి చాలా డబ్బు అనేది ఖర్చు ఖర్చు అయిపోతూ ఉంది. అసలు చేతిలో నిలవటం లేదు, ఒకదాని వెంట ఒకటి ఖర్చులు వస్తూ ఉన్నాయి అనేవాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. ఒక ఇంట్లో తల్లి, అలాగే వాళ్ళ పిల్లలకి ఈ మధ్య జాబ్ వచ్చి ఏదో కొంచెం డబ్బులు వస్తాయి అనుకుని ఆశపడే లోపలే వెంట వెంటనే ఖర్చులు రావటం, ఆ డబ్బులు చేతిలో నిలవకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. చాలామంది ఇలాంటి వాటితో ఫేస్ చేస్తూ ఉంటారు. ఏదోలే భర్త తెచ్చిన దాంట్లో వచ్చి మనం కుటుంబం జరుపుకొని బిడ్డలు తెచ్చిన వాటిని సేవ్ చేసుకుందాం, కూతురు పెళ్ళి వాటితో నగలు చేయించుకుందాం అని చెప్పి ఆశతో ఉంటారు. కానీ అనుకోని ఖర్చులు, ఏదో ఒక ఆర్థిక ఇబ్బందులు, ఇలాంటి వాటి వల్ల డబ్బు చేతిలో నిలవకుండా చాలా అవస్థపడుతూ ఉంటారు కదా. ఇలా కాకుండా మనకి ఎప్పుడు కూడా డబ్బులు బాగా సమకూరి డబ్బులు బాగా మనకు చేతిలో నిలబడేట్టుగా, ఖర్చులు తగ్గి ఆదాయం పెరిగే ఒక దారి చూపించే ఒక సూపర్ రెమెడీ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ రెమెడీ అనగానే ఏదో పెద్ద పెద్ద వస్తువులేం కాదండి, చాలా సులభమైన వస్తువులతో ఈ పరిహారం అనేది చూపించబడుతుంది అనమాట. ఈ ఈ యొక్క పరిహారానికి కావాల్సింది మనకు యాలకులు, యాలకులు మాత్రమే కావాలి. ఇక ఆ యాలకులతో మనం పరిహారం చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఆ కట్టుబాట్లు ఏంటి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందువల్లంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వీడియో అనేది చాలా ఉపయోగపడుతుందండి. తప్పకుండా వినండి, విని చేసుకోండి. అది చేసుకుంటే మీకే మంచి లాభం అనేది కలుగుతుంది. ఎందువల్లంటే ఇప్పుడున్న ఆర్థిక ఇప్పుడున్న ఒక కాలఘట్టంలో మనకు ఆర్థికంగా బాగా ఉండాలని ప్రతి ఒక్కరు ఆశపడుతూ ఉంటారు. డబ్బుతోనే మన జీవితం అనేది నడుస్తూ ఉంటుంది కాబట్టి కాబట్టి మన అవసరాలకి మించి డబ్బు కావాలి, మనకు సంపాదించేది మన ఆదాయం ఎక్కువ రావాలి సంపాదించే దాంట్లో అని కోరుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక్క రెమెడీని తప్పకుండా చేయండి. ఇక ఈ రెమెడీ చేయటానికి ఏ రోజైనా కూడా చేయించండి. మీరు ఎప్పుడైతే చేయాలనుకుంటారో అప్పుడే చేసుకోవచ్చు. దీనికి అష్టమియా, నవమియా, లేకపోతే శుక్రవారమా, మంగళవారమా అట్లాగా ఏం లేదు, ఆదివారం ఏ వారమైనా చేసుకోవచ్చు అనమాట. కానీ ఇప్పుడు చెప్పబోయే ఒక కట్టుబాట్ల ప్రకారం రూల్స్ అనేవి మస్ట్గా ఫాలో అవ్వాలి. అది మెయిన్ పాయింట్. ఈ రూల్స్ పాటించగలిగితేనే మీరు ఈ యొక్క పరిహారం అనేది చేసుకోండి. కానీ రూల్స్ పాటించి మీరు పరిహారం చేసుకున్నప్పుడు మీకు సూపర్ ఫలిత ఫలితం అనేది మంచిగా ఉంటుంది. అది ఎటువంటి అనుమానం లేదు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. అట్లాగని ఏదో ఖర్చు అయ్యే ఒక వస్తువులు కాదండి, చాలా సులభమైన పద్ధతిలో ప్రతి ఒక్కరు కూడా చేసుకోదగ్గ పరిహారం అన్నమాట.
ఇక ఆ పరిహారం ఎప్పుడైనా సరే మీరు ఉదయమైనా చేసుకోండి, సాయంత్రం అయినా చేసుకోండి, ఏ రోజైనా సరే మీరు ఆరంభించుకోండి. దీనికి కావాల్సింది యాలకులు. యాలకులు అనేవి ఫ్రెష్గా మనకు పచ్చగా ఉండేలా మనకు ఒక ప్యాకెట్ తిప్పామంటేనే మంచి సువాసనగా ఉండాలన్నమాట. కొత్తగా అయినా కొనుక్కొచ్చుకోండి, మీకు ఇంట్లో ఉన్నవైనా కూడా తీసుకోవచ్చు. కాకపోతే వాటి యాలకాయలు పగిలి లోపల గింజలు కనపడటం అలా ఏమి లేకుండా కొంచెం గ్రీన్గా ఫ్రెష్గా ఉండేటట్టు తీసుకోండి. ఇరవై ఒక్క యాలకులు తీసుకోవాలి. ట్వంటీ వన్ యాలకులు అనేది మస్ట్గా తీసుకోవాలన్నమాట. ఇక ఈ యొక్క పరిహారం చేసేదానికి మనకు యాలకులు అనేవి రెడీ చేసుకున్నాం కదా. దీనికి మనం చక్కగా వచ్చి ఒక గ్రీన్ కలర్ క్లాత్ కూడా కావాలండి. మీరు షాప్లో కొనుక్కున్నా పర్వాలేదు, మీ దగ్గర ఉన్న క్లాత్ అయినా కూడా పర్వాలేదు. ఒక స్క్వేర్ షేప్లో ఒక ముడుపులాగా కట్టుకోవటానికి మనకు ఒక స్క్వేర్ షేప్లో కర్చీఫ్ కంటే చిన్నదిగా కూడా మీకు సరిపోతుంది అనమాట. గ్రీన్ కలర్, ఎందువల్లంటే గ్రీన్ కలర్ అనేది డబ్బుని ఆకర్షణీయవంతంగా మనకు చేకూర్చే ఒక కలర్ అన్నమాట. కుబేర కలర్ అంటాం కదా, కాబట్టి గ్రీన్ కలర్ అనేది తీసుకోండి. ఇంకా మా దగ్గర పట్టు జాకెట్ బిట్లు ఉన్నాయి, హాఫ్ పట్టు జాకెట్ బిట్లు ఉన్నాయంటే వాటిల్లో కూడా కట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు మేము అది కట్ చేయలేము అనుకుంటే మీరు షాప్లో కూడా మామూలుగా గ్రీన్ కలర్ క్లాత్ అనేది కూడా తెచ్చుకొని ఒక అర మీటర్ కాలు మీటర్ తెచ్చుకుంటే కూడా సరిపోతుంది అనమాట. ఒక పది రూపాయలు పదిహేను రూపాయలు అవుతుందా అంతే, అంతకు మించి ఏం అవదు. లేదా మీ దగ్గర ఉన్న గ్రీన్ కలర్ క్లాత్ కూడా తీసుకోవచ్చు స్క్వేర్ షేప్లో. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఈ పరిహారం చేయడానికి మనం పరిశుద్ధంగా ఉండాలండి. ఏడు రోజులు చేయవలసి ఉంటుంది. మీరు ఏ రోజైనా స్టార్ట్ చేసుకోండి, కరెక్ట్గా ఏడు రోజులు. గురువారం స్టార్ట్ చేశారా వచ్చే బుధవారం వరకు చేయాలి. అలాగే శుక్రవారం స్టార్ట్ చేశారా నెక్స్ట్ గురువారం వరకు ఏడు రోజులు అనేది ఈ పరిహారం అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. ఏడు రోజులు కూడా మీరు పరిశుభ్రంగా ఉండాలి. అంటే పరిశుభ్రం అంటే ఎట్లాగంటే మీరు చక్కగా స్నానం చేశాక ఇది చేసుకోవచ్చు. ఒకవేళ స్నా మీరు నాన్ వెజ్ తిన్నారు, తినాలి, ఈరోజు నాన్ వెజ్ వండాము తినాలి అనే పరిస్థితి ఉంటే ఉదయాన్నే స్నానం చేసేసి చక్కగా మీరు దేవుడి దగ్గర ఒక దీపం పెట్టేసి ఈ పరిహారం అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే అలాగే లేడీస్ ఈ పీరియడ్స్ ప్రాబ్లం అనేది లేకుండా చూసుకోండి, మధ్యలో బ్రేక్ రాకుండా చూసుకోండి. అదేవిధంగా మధ్యలో ఊరికి వెళ్తున్నాము అన్నప్పుడు ఏంటంటే మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాల్సి ఉంటుంది అనమాట. ఒక మూడు రోజులు చేశారు, అర్జెంటుగా మీరు ఊరికి వెళ్ళాల్సి వస్తుంది, అప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి అనేది ఈ పరిహారం చేయవలసి ఉంటుంది. ఒకవేళ మేము అక్కడ చేసుకుంటామంటే అలా ఏం కుదరదండి, మీ ఇంటి దగ్గర మీ ఇంటి దగ్గర మాత్రమే చేసుకోవాలన్నమాట. కాబట్టి ఈ రూల్స్ అనేవి ఫాలో అవ్వండి. ఒకవేళ దాంపత్య జీవితంలో ఉన్ ఒకవేళ ఉన్నారనుకోండి, ఆ మరుసటి రోజు చక్కగా తలస్నానం చేసి మీరు పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. అది ఈ యొక్క రూల్స్. ఇది ఉదయం అయినా సరే సాయంత్రం అయినా సరే మీ ఇష్టం వచ్చిన టైంలోనే చేసుకోవచ్చు. ఏడు రోజులు వరుసగా చేసుకోవాలి. ఇక ఈ యాలకలు తీసుకున్నారు కదండి, ఒక ప ఇరవై ఒక్క యాలకలు అనేవి తీసి ఒక డబ్బాలో అనేది వేసి పెట్టుకోండి. మీరు ప్రతిరోజు కూడా దేవుడి దగ్గర దీపం పెట్టాలి. పూజ గదిలో దీపం అనేది పెట్టేసి ఈ మూడు యాలకలు తీసుకోండి. మూడే మూడు యాలకులు. ఆ మూడు యాలకులను చేతిలో పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలన్నమాట. ఓం శ్రీం శ్రీ ఐ నమః, ఓం శ్రీం శ్రీ ఐ నమః, ఓం శ్రీం శ్రీ ఐ నమః అనే ఒక మంత్రాన్ని మూడు సార్లు చెప్పుకోండి. మూడు సార్లు చెప్పుకొని ధనాదాయం రావాలని ఆ మహాలక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా పెట్టుకో తలుచుకొని ఆ గ్రీన్ కలర్ క్లాత్ తీసుకున్నారు కదా, ఆ క్లాత్లు అనేది పెట్టి మడిచి మీరు లక్ష్మీదేవి పాదాల దగ్గరే పెట్టుకోండి. లేదా వారాహిదేవి ఫోటో ఉంటే వారాహిదేవి అమ్మ ఫోటో దగ్గరే పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పూజ గదిలోనే ఉంచండి. మీరు దీపం పెట్టుకున్నప్పుడల్లా కూడా ఆ యొక్క మూటకి, అంటే మీరు మడిచిపెట్టిన ఆ క్లాత్కి మీరు దీపం సాంబ్రాణి కడ్డీలన్నీ చూపిస్తూ దానికి శక్తిని అనేది పెంచుతూ ఉండండి. అలాగే మరుసటి రోజు, ఇప్పుడు సపోజ్ ఈరోజు గురువారం చేశారనుకోండి, రేపు మళ్ళీ శుక్రవారం ఇంకొక మూడు యాలకులు తీసుకొని ఓం శ్రీం శ్రీ ఐ నమః అనే మంత్రాన్ని మళ్ళీ మూడు సార్లు చదివేసి ఆ క్లాత్లోనే నిన్న పెట్టాం కదా అందులోనే పెట్టేయండి. మళ్ళీ థర్డ్ రోజు, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్, ఏడు రోజులు మూడు మూడు యాలకులు. అప్పుడు మనకు ఏడు మూడు ఇరవై ఒకటి, ఇరవై ఒక్క యాలకులు అనేది కంప్లీట్ అయిపోతాయి. ఇరవై ఒక్క యాలకులు కూడా మీరు ఆ గ్రీన్ కలర్ క్లాత్లో అనేది కట్టేసి దానికి ఒక చక్కగా ముడి అనేది వేసేసి ఒక కుంకుమ బొట్టు అలాగే ఒక పసుపు కుంకుమ పెట్టేసి తర్వాత దాన్ని దేవుడి దగ్గర పాదాల ముందు, లక్ష్మీదేవి పాదాల ముందు నుంచి ఎనిమిదవ రోజు మీ బీరువాలోనో గల్లా పెట్టలోనో డబ్బులు పెట్టే దగ్గర నగలు పెట్టే దగ్గర అయినా సరే పెట్టుకోవచ్చు. ఇంతేనండి చేయవలసింది. మీరు వారానికి ఒక రెండు సార్లు కానీ ఒకసారి అయినా సరే బీరువా తెరిసైనా అదే మీరు ఎక్కడ పెట్టారో అక్కడ సాంబ్రాణి ధూపమో లేకపోతే కడ్డీలతో ధూపం అనేది చూపిస్తూ ఉండండి, అంటే మరింత శక్తి పెంచేందుకు. ఇంతే ఫ్రెండ్స్, ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలు, తప్పకుండా మీకు మంచి ధన రాబడి అనేది కలుగుతుంది. మీరు మంచిగా నగలు కొనుక్కుంటారు, మీరు చేసే పనిలో మంచి ఆదాయం అనేది కూడా తప్పకుండా కలుగుతుంది. కొంతమంది ఏంటంటే దీన్ని money పర్సులో మేము డైలీ యూజ్ చేసే బ్యాగ్లో పెట్టుకోవచ్చు అంటే అలా వద్దండి. ఎందువల్లంటే మనం ఆ బ్యాగ్లో ఏదో తాళాలు పెట్టుకుంటుంటాం, అలాగే ఏదైనా వస్తువులు అనేది పెట్టుకుంటూ ఉంటాం. అలాగా ఏం లేకుండా ధనం ఉండే దగ్గరే మీరు కొంచెం పరిశుద్ధంగా పెట్టుకొని ఉండేలా బీరువాలో, గల్లాపెట్లో లేదా లాకర్లో డబ్బులు పెట్టే ప్లేస్లో అనేది పెట్టుకొని ఇలా చేసి చూడండి, తప్పకుండా మీకు ధన రాబడి అనేది మంచిగా కలుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనకు యాలకులు, పట్ట, లవంగం, పచ్చకర్పూరం ఇవన్నీ కూడా మనకు ధన ఆకర్షణ శక్తి, ఆ ధనాన్ని ఆకర్షణీయంగా మన దగ్గరికి రప్పిస్తాయి. కాబట్టి ఈ యాలకులతో పరిహారం మీకు ఎంతగానో ధన రాబడిని కలుగజేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ తప్పకుండా చేసుకోదగ్గ పరిహారం, చేసుకోవాల్సిన పరిహారం తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి అని తెలియజేసుకుంటూ ఈ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.